Welcome. So friends, doctor G V Purnachand B A M S ఆరోగ్యం కోసం ఆహారం అనే టైటిల్తో పుస్తకాన్ని ఆవిష్కరించారు. సో ఆయన అందించినటువంటి దాంట్లో ప్రధానంగా మన ఆరోగ్యం పైన ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది మనం తీసుకునే ఆహారాలు అనేటివి ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఆరోగ్యం కోసం ఆహారం శ్రీ మధులత పబ్లికేషన్ వారు రచించినటువంటిది. ఇందులో ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. దీన్ని తెలుగు, ఇంగ్లీష్, హిందీ వారధి సాహిత్య దివ్యాభరణ మంజూష శ్రీ మద్దిరాజు రామస్వామి గారికి గౌరవంగా రాస్తూ జీవి పూర్ణచంద్ గారు రాసినటువంటిది.
సో మన ఆరోగ్యం, ఆహార జాగ్రత్తలు ఆరోగ్యం కోసం, తొలినాటి ఆహార సంస్కృతి ఆరోగ్యం కోసం, అచ్చ తెలుగు వంటకాలు, వ్యాధులు, ఆహారం, ఇట్లాంటి విషయాలను మనకు ఆ బుక్లో మనం చూస్తాం. చూడండి, ఇందులో ప్రధానంగా టాపిక్స్ వచ్చేసి మన ఆరోగ్యం కోసము మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి, ఆరోగ్యం కోసం ఆహార ప్రణాళిక. ఫస్ట్ వన్, అన్నానికి అన్నమే ప్రత్యామ్నాయం. ఆయుర్వేదంలో ఆహారం, ఆవులుంటే రోగాలు రావు, ఆహార జాగ్రత్తలు, ఆహార లక్ష్యాలు, ఆహారంతో ఆరోగ్యం, ఆహారంలో పోషక విలువలు, అలాగే ఆహారంలో సీసం, ఉదయాన్నే తేనె నిమ్మరసం తాగవచ్చా, ఎలర్జీ తీవ్రతను తగ్గించే ఉపాయాలు, ఏది ఎవరు తినవచ్చు, కారం మంచి, క్యాన్సర్ వ్యాధి నివారణకు పండ్ల రసాలు, క్యాలరీల కొలత, గుండె జబ్బుల్లో ఆహార జాగ్రత్తలు, గ్లూటెన్ లేని ఆహారం, చేదు టానిక్, చేడు చేసి చెడు చేసే విరుద్ధ ఆహార పదార్థాలు, జంక్ తిళ్ళు, డైట్ సూత్రాలు, తిండి విశేషాలకు విరుగులు, తీపి నుంచి తప్పించుకోవటం ఎలా, తీపి వలన క్యాన్సర్ ప్రమాదం ఎలా, ధాన్యాన్ని వేయించి వండితే మేలు, నవయవ్వనంలో నాణ్యమైన ఆహారం, నెగిటివ్ క్యాలరీల ఆహారం, పగటి నిద్ర రాత్రి డ్యూటీలు, పచ్చిపాలు పెరుగుతో అనారోగ్యం, పిల్లల లంచ్ బాక్స్లో ఆహారం, పిల్లలకు అన్నం పెట్టే పద్ధతి, పిల్లలకు ఇంటి పోషకాలు, పిల్లలకు పెట్టవలసిన తీపి, పులుపు పైన అదుపు, ప్రోటీన్ల కోసం మాంసమే తినాలా, పొద్దున్నే ఏం తినాలి, మందు కామందులు, మనసును ఉద్రేకపరిచే మసాలాలు, మెడిటరేనియన్ డైట్ అంటే రక్తపోటును తగ్గించే భోజన విధానం, రోజు ఎన్ని నీళ్లు త్రాగాలి, వడదెబ్బకు విరుగుడు వాటర్ బాటిలే, వరి అన్నం తినకూడదా, వేడిని తగ్గించే ఉపాయాలు, వానాకాలంలో ఆహారం, షుగర్ వ్యాధి, పసుపుతో గెలుపు, షుగర్ వ్యాధి మెదడుకు సంరక్షణ, షుగర్ వ్యాధిలో చర్మ వ్యాధులు, సరిపడినవి తినండి. సో ఈ టాపిక్స్ తోటి మనకు ఈ బుక్ను రిలీజ్ చేయడం జరిగింది. మన ఆరోగ్యం ఆహార జాగ్రత్తలు అనే బుక్ని మనకు ఈ జీవి పూర్ణచంద్ గారు అందిస్తున్నటువంటిది. ఇది ఆరోగ్యం ఆహారం. సో ఇందులో మీరు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఆరోగ్యం కోసం ఆహార ప్రణాళిక. మన ప్రణాళిక ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మన ఆరోగ్యం కోసం ఆహార జాగ్రత్తలు. ఆరోగ్యం కోసం ఆహార ప్రణాళిక ప్రధానంగా మనిషి మంచివాడే, కానీ ఆ సీట్లో ఉన్నంతసేపు చండశాసనుడిగా ఉంటాడు అంటారు ఒక వ్యక్తి గురించి. కొందరు బోంట్లు పగలు యాంటీ నచ్చి అంటే వ్యభిచార వ్యతిరేకులు, రాత్రి అయ్యేసరికి ప్రోనచ్చి వ్యభిచారానికి. కొందరు బ్రతుకున్నంతకాలం యాంటీ నచ్చి చచ్చాక స్వర్గంలోకి ఊర్వశి మేనకలతో ప్రోనచ్చి అని కన్యాశుల్కం నాటకంలో ఒక సంభాషణ మనకు నవ్వు తెప్పిస్తూ ఉంటుంది. రకరకాల కాలాలలో రకరకాల సమయంలో మనుషులు రకరకాలుగా ప్రవర్తిస్తారు. అలాగే ద్రవ్యాలు కూడా నిలకడ నిలకడగా ఒకే గుణాన్ని కలిగి ఉండవు. వివిధ కాలంలో విభిన్న గుణాలను కలిగి ఉంటాయి ద్రవ్యాలు. ఇక్కడ మనిషి, గుణము, కాలము అనే మూడు అంశాలు ప్రధానంగా కనిపిస్తాయి. వీటిలో ఏది ముఖ్యం? మనిషి, గుణము, కాలము అనేవి మూడు అంశాలు ప్రధానంగా కనిపిస్తాయి. వీటిలో ఏది ముఖ్యం? మనిషే ముఖ్యం అనుకుంటే సర్వకాల సర్వ వ్యవస్థల యందు మనిషే ఒకే రకంగా ఉండాలి. కానీ అలా జరగటం లేదు. భార్యతో ఒక రకంగా ఉంటాడు, చెల్లితో ఒక రకంగా ఉంటాడు, ఆఫీసులో పనిచేసే ఆవిడతో ఇంకో రకంగా ఉంటాడు, ఆడబాస్ దగ్గర మరో రకంగా వ్యవహరిస్తాడు. సో గుణం ముఖ్యమా అంటే స్నేహితులతో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతాడు. అదే విషయం మైక్ ముందు నిలబడ్డప్పుడు ఒక రకంగా, మా కాగితం మీద కలం పెట్టి రాసేటప్పుడు ఇంకో రకంగాను ఆ భాష ఉంటుంది. పోనీ కాలం ముఖ్యమా అంటే బాల్యంలో ఆలోచనలు వేరుగా ఉంటాయి. యవ్వన కాలంలో ఆలోచనలకు, వార్ధక్యంలో ఆలోచనలకు పొంతన ఉండదు. చేతి నిండా డబ్బున్నప్పటికీ గుణాలకు కానీకి ఠికానా లేని స్థితిలో ఉన్నప్పటికీ గుణాలకు ఎంతో తేడా ఉంటుంది. ఒకటే మనిషి వివిధ కాలమాన పరిస్థితుల్లో వివిధ రకాలుగా ప్రవర్తిస్తున్నప్పుడు మనిషి స్థిరం కాదు, గుణము స్థిరం కాదు, కాలం అంతకన్నా స్థిరం కాదు అని తేలిపోయింది. మనిషికి ప్రవర్ వర్తించే అంశాలన్నీ ఆహార ద్రవ్యాలకు వర్తిస్తాయి. ఎలాగంటారా?
మామిడికాయను తీసుకోండి. అది లేతగా పిందగా ఉన్నప్పుడు వగరు రుచి కలిగి ఉంటుంది. అందువలన వగరు రుచి గురించి మనం చెప్పుకున్న గుణాలు మాత్రమే దానికి ఉంటాయి. కొంచెం ముదిరిన మామిడికాయ పదును మీద ఉంటుంది. పులుపు దాని ప్రధాన రుచి. అందుకని పుల్లగా ఉండే ద్రవ్యాలకు చెప్పే గుణాలు ప్రధానంగా ఉంటాయి. పలక మారిన తర్వాత దాన్ని పండిస్తే, పలక అంటే ఆ మామిడి టెంక, దాన్ని పండిస్తే అది తీపి రుచి గల ద్రవ్యంగా మారిపోతుంది. అంత అంతకు మునుపు లేని మాధురి మహిమ ఏదో దానిలో నుంచి తన్నుకొని బయటకు వస్తుంది. ద్రవ్యం ఒకటే, కానీ రకరకాల సమయాలలో అది రకరకాలుగా ప్రభావాన్ని చూపిస్తుంది. క్యాలరీలు, పోషక విలువల గురించి మాత్రమే మాట్లాడుకుంటే మామిడికాయ చూపించే ఇన్ని రుచి భేదాలకు, గుణభేదాలకు ప్రాధాన్యత లేకుండా పోతుంది. అంటే ఒక మనిషి గుణాలు ఎట్లా ఉన్నాయో మామిడికాయ రుచి గుణాలు కూడా అలాగే ఉన్నాయి ఒక్కొక్క సందర్భంలో అని. ద్రవ్యం కన్నా దాని కాలం, దాని రుచి ప్రధానంగా కనిపిస్తాయి ఇక్కడ. అంటే వగరు కోసమే లేత మామిడి పిందెల్ని ఉగాది పచ్చళ్ళలో కలుపుతారు. రాళ్ళు కాయలను ఏరి ఆ వగరు పిందెలతో కూర చేసుకుంటారు చాలామంది. అవును, ఇది కూడా నిజమే. పిందెగా ఉన్నది కొద్ది కాలంలోనే కాయగా మారుతుంది. కొన్ని ద్రవ్యాలు వేసవికాలం తక్కువ శక్తిని, శీతాకాలంలో ఎక్కువ శక్తిని కలిగి ఉంటాయి. కోసిన రోజున ఉన్న రుచి నిలువుంచిన కొద్దీ కొన్నిట్లో తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఉసిరికాయ పచ్చడి ఊరిన కొద్దీ రుచి పెరుగుతూ ఉంటుంది. ఇలా కాలం కూడా స్థిరంగా లేదు. ఈ వాదం ప్రకారం ద్రవ్యానికి రుచే ప్రధానం అనాల్సి వస్తుంది. రుచిని బట్టే దాని గుణాలు ఉంటాయని సూత్రీకరించవచ్చు. కానీ రుచి కూడా స్థిరంగా ఉండటం లేదు. ఉదాహరణకు పుల్లని మజ్జిగలో కొంచెం ఉప్పు చేరిస్తే తీయని మజ్జిగలాగా మారిపోతున్నాయి కదా. కాబట్టి రుచి కూడా నిలకడ లేనిదన్నమాట. మరి ఏది శాశ్వతం భూమి మీద అంటే ఒక ద్రవ్యంలోని పోషక విలువలు దానిని వండిన విధానాన్ని బట్టి మారిపోతాయి. ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర వేడి చేస్తే చాలు కూరగాయల్లోని సి విటమిన్లు ఎగిరిపోతాయి. అందుకని టమోటా, నిమ్మ లాంటి సి విటమిన్ కలిగిన ద్రవ్యాన్ని ఉడకబెట్టి వద్దని, పచ్చిగానే తీసుకోవాలని వైద్యులు చెప్తారు. క్యాబేజీ అనేది లేత ఆకులు, గుత్తి క్యాలీఫ్లవర్ అనేది కోమలమైన పువ్వు. వీటిని రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ మించిన ఉష్ణోగ్రత దగ్గర కుక్కర్లో పెట్టి ఉడికిస్తే ఏమవుతుంది? నేతిని గాడి పొయ్యి మీద కరిగిస్తే మాడిపోయినట్టు పోషక విలువలు నశించిపోతాయి. చివరికి ఏది శాశ్వతం కాదని పరిస్థితి వస్తుంది. అంటే కుండలో తోడేసిన పెరుగుకి స్టీలు గిన్నెలో తోడేసిన పెరుగుకి రుచి తేడా ఉంది కాబట్టి రాచిప్పలో కాచిన పప్పుచారు రుచి భిన్నంగా ఉంటుంది. నాన్ స్టిక్ పెనం మీద కాల్చిన రొట్టెకి రాతి పెనం మీద కాల్చిన దానికి భేదం ఉంటుంది.
దాలిగుంటలో కుండలో కాగిన పాలు కమ్మదనం, స్టీలు గిన్నెలో గ్యాస్ పొయ్యి మీద పొంగు వచ్చేలా ఆదర బాదర కాచిన పాలకు ఎలా ఉంటుంది? కాబట్టి ద్రవ్యానికన్నా, దాని రుచి కన్నా, దాని కాలానికన్నా, దానిని వండిన తీరికి, వండిన పాత్రకి కూడా ప్రాధాన్యత ఎక్కువగా అనిపిస్తుంది. ఇంతకీ ద్రవ్యం దానిలోని పోషక విలువను ముఖ్యమా, దాని రుచి ముఖ్యమా, దాని కాలం ముఖ్యమా, వండిన గిన్నెలు ముఖ్యమా? ఆ మాటకొస్తే వండిన తర్వాత తినే పళ్ళెం కూడా ఆహారపు రుచిని మార్చేస్తుంది. మరి ఏది ప్రాధాన్యం? దేన్ని బట్టి ఆ ద్రవ్యం ప్రాధాన్యతను గుర్తించాలి, దేన్ని బట్టి దాని గుణధర్మాలు అని తేల్చెప్పాలి? వీటన్నిటిని ఒకటే సమాధానం. ఒక ద్రవ్యానికి ఇన్ని కోణాల నుంచి పరిశీలించి మనకు ఏది అవసరమో ఆ విధంగా వాడుకునే పరిజ్ఞానం పెంచుకోగలగాలి. ఒక ద్రవ్యం సహజమైన, నాణ్యమైన, ఉన్నతమైన ద్రవ్యం అని తేల్చటానికి దాని రంగును చూస్తాం, దాని వాసనను పసిగడతాం, దాని రుచిని తెలుసుకుంటాం. దాని రంగు, రుచి, వాసన చెడకుండా మరింత కమ్మగా ఉండే విధంగా వండుకుంటాం. దీని విరుద్ధమైన ద్రవ్యాలు కలిపి దాని విషపూరితం కాకుండా కాపాడుకుంటాం. పులుసునో సాంబార్నో ఇత్తడి గిన్నెలో కాచుకున్నాం అనుకోండి, ఎన్నో నాణ్యమైన విలువైన ద్రవ్యాలు తెచ్చి కలిపి వండినంత మాత్రాన ప్రయోజనం ఉంటుంది, అది విషపూరితంగా పోతుంది కదా. ఏది ప్రాధాన్యం అనే ప్రశ్నకు యుక్తి ప్రధానం అనేది సరైన సమాధానం. యుక్తి అనేది ద్రవ్యం గురించి అవగాహనగా ఉన్నప్పుడే ఫలిస్తుంది. ఆ అవగాహనని పెంచుకోవటం ప్రతి ఒక్కరి ధర్మం. సార్, ఇక్కడ మీరు చూసినటువంటిది ఆరోగ్యం కోసం ముందుగా మనం ప్రణాళిక అనేది ఏర్పాటు చేసుకుంటే మనం ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయం తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్నానికి అన్నమే ప్రత్యామ్నాయం అని అంటున్నాడు. అంటే మనది ముప్పొద్దుల భోజన సంస్కృతి మన రాష్ట్రాల్లో. ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతిలో అన్నాన్ని తింటున్నది తెలుగు వాళ్ళే మాత్రమే. ఉత్తరాది వారికి రోటీలు అన్నం, దక్షిణాదిలో తమిళ, కన్నడ, మలయాళులు సాంబార్ ప్రధానంగా ఉండే సాపాటు తీసుకుంటారు. వరి అన్నం తెలుగు వారికి ప్రధాన ఆహారం. వరి అన్నానికి క్యాలరీలు ఎక్కువగా కాబట్టి వరికి బదులుగా రాగి, జొన్న, సజ్జ, అరికెలు ఇలాంటి ఆహార ధాన్యాలతో అన్నం వండుకోవచ్చు. అన్నాన్ని తినాల్సిన పద్ధతి ఆయుర్వేద గ్రంథాలలో వివరంగా ఉంది. కఠినంగా అరిగే పదార్థాలను మొదటగాను, మృదువైన పదార్థాలు మధ్యలోను, ద్రవ పదార్థాలను చివరగాను తినాలి. భావప్రకాశ వైద్య గ్రంథాల్లో పేర్కొన్నారు. తెలుగు వారి అన్నం తినే పద్ధతి ఇలా ఉంటుంది: కూర, పప్పు, పచ్చడి, పులుసు, చారు, మజ్జిగ. ఈ వరుసలోనే మనం భోజనం చేస్తున్నాం. కాశీ మొదలైన ఉత్తరాది ప్రాంతాల ప్రజలు నెయ్యి, నూనెలు కలిగిన రొట్టెల ముందు తిని ఆ తర్వాత అన్నంతో మృదువైన పప్పు, పచ్చడి, ద్రవరూపమైన ఆహార పదార్థాలు తింటారని కూడా వైద్య గ్రంథంలో వివరణ కనిపిస్తుంది. ఇటీవల కొన్ని హోటల్ వాళ్ళు భోజనానికి ముందు పూరి లేదా పుల్కా ఇచ్చి ఆంధ్ర భోజనం అని పిలవటం మొదలుపెట్టారు. ఇది అన్యాయం. తెలుగు వాళ్లకు పూరి, చపాతీలతో అన్నం తినే అలవాటు లేనే లేదు. అన్నం విషయంలో అనేది అబద్ధం. అన్నానికి బదులుగా ఇడ్లీ, అట్టు, పూరి, బజ్జీ పునుగల్ని తేలికగా అరిగే అల్పాహారాన్ని అపోహపడి అన్నం కంటే వాటిని అధికంగా తింటున్నాం. అన్నం విషయంలో విషయంలో మనం కొంత ఆలోచన చేయాల్సి ఉంది. బియ్యము, గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు, అరికలు ఇంకా ఇతర తృణధాన్యాలను సద్వినియోగపరచుకోవడం మీద మన తెలివితేటలు ఆధారపడి ఉన్నాయి. అన్నం వలన ఆయువు, వీర్యపుష్టి, బలం, శరీర కాంతి పెరుగుతాయి. దప్పిక, తాపం, బడలిక, అలసట తగ్గుతాయి. ఇంద్రియాలన్నీ శక్తివంతమవుతాయి. బియ్యాన్ని దోరగా వేయించి వండితే తేలికగా అరుగుతుంది. జ్వరంలో కూడా హోటల్ టిఫిన్ల కన్నా జావా లేదా మెత్తగా ఉడికించిన అన్నమే మంచిది. ఆయుర్వేద శాస్త్రంలో జ్వరం వస్తే అన్నానికి బదులు ఇడ్లీ పెట్టాలని చెప్పలేదు. ఉదయం పూట మెతుకు తగలకూడదంటూ రోజు టిఫిన్లు తినడం జీర్ణకోశాన్ని దెబ్బ కొట్టుకోవడమే అవుతుంది. రాత్రిపూట వండిన అన్నంలో పాలు పోసి తోడుపెట్టి ఉదయాన్నే తింటే చిక్కి శల్యమైపోతున్న పిల్లలు ఒళ్ళు చేస్తారు. తిన్నది వంట బట్టి అమీబియాసిస్ వ్యాధి, గ్యాస్ట్రైటిస్ అనే పేగు వ్యాధి తగ్గుతాయి. వేయించిన బియ్యాన్ని వండిన అన్నంలో మజ్జిగ పోసుకొని తింటే విరేచనాల వ్యాధిలో ఔషధం చేస్తుంది. వాము కలిపిన మజ్జిగ పోసుకొని అన్నం తింటే శరీరంలో విషదోషాలను విరుగుడు ఉంటుంది. ఆయా ధాన్యాలను బట్టి కొద్దిగా హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ రాగి, జొన్న, సజ్జ, గోధుమలతో వండిన అన్నాలకు కూడా ఇవే లక్షణాలు ఉంటాయి. అల్లం ప్లస్ ఉప్పు కానీ, మిరియాలు ప్లస్ ఉప్పు కానీ, ధనియాలు ప్లస్ జీలకర్ర, సొంటి కానీ మెత్తగా నూరిన పొడిని మొదటి ముద్దగా తినడం తెలుగువారి సాంప్రదాయం. విందు భోజనాలలో మొదట లడ్డుని వడ్డించిన దాని మధ్యలో కానీ చివర కానీ తినడం మన పద్ధతి. వడ్డనంత పూర్తి అయ్యాకే తినడం మానేసి వడ్డించింది వడ్డించినట్టు తినే అలవాటు మన మన స్వీట్తో భోజనం ప్రారంభించే అలవాటు కొత్తగా సంక్రమించింది మనకి. భోజనం చివరి భాగంలో కఫం పెరుగుతుంది కాబట్టి కఫాన్ని తగ్గించే పచ్చకర్పూరం, లవంగం వగేరా వేసి తాంబూలం సేవనతో తెలుగువారి భోజన ప్రక్రియ ముగిస్తుంది. తమలపాకులకు ఔషధ గుణం, సూక్ష్మ అంటే సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ శరీరంలో ధాతువులను పెంచే గుణం ఉంది. దీన్ని సరగుణం అంటారు. స్థూలకాయము, రక్తపోటు, షుగరు వ్యాధులలో జొన్నలతో వంటకాలు మేలు చేస్తాయి. ఇతర ధాన్యాల కన్నా ఇనుము, జింకు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జొన్నలు క్యాలరీలు పెరిగనీయకుండా శక్తినిస్తాయి. కరువు కాలంలో పడి అన్నార్తిని తీరుస్తాయి. తక్కువ నీరు, తక్కువ ఖర్చుతో ఇవి పండుతాయి. ఏ విధంగా రంగు, రుచి, వాసన లేకుండా తటస్థంగా ఉంటుంది కాబట్టి జొన్న పిండి వివిధ వంటకాలలో కలుపుకోవటానికి అనువుగా ఉంటుంది. తెల్ల జొన్న అన్నం బలకరం, రుచికరం, వీర్య అభివృద్ధిని ఇస్తుంది, లైంగిక శక్తి పెంచుతుంది. గర్భాశయ దోషాలున్న స్త్రీలకు జొన్నాన్నం మేలు చేస్తుంది. తినగానే శరీరానికి వంట పడుతుంది. ఆపరేషన్లు జరిగిన వారికి, గాయాలు పాలిట పడ్డవారిని మంచిది. జొన్న అంబలి, జొన్న సంకటి, జొన్న రొట్టెలు, జొన్న రవ్వ ఉప్మా, జొన్న కిచిడి, జొన్నల పేలాలు ఇవన్నీ రుచికరంగా చేసుకోవచ్చు. గోధుమ పిండితో కలిపి పూరి, పరోటా కూడా చేసుకోవచ్చు. పెసరపప్పు, జొన్న రవ్వ కలిపి వండిన జొన్న పులకం చాలా రుచిగా ఉంటుంది. జొన్న పేలాలు షుగర్ రోగాలకు మంచివి, పేగులకు శక్తినిస్తాయి. వీర్యకణాలు తక్కువగా ఉన్నవారు రోజు జొన్న పేలాలు తింటూ ఉంటే వీర్యానికి చలనమనిచ్చి కణాల సంఖ్య పెరుగుతాయి. జొన్న పేలాల పిండిని పాలలో కలిపి పరమాన్నం కాచుకోవచ్చు. పాలలో వేసి తోడు పెట్టి తిన్న రుచిగా ఉంటుంది. తాలింపు పెట్టుకొని కమ్మని జొన్న జొన్న దద్దోజనం అవుతుంది. చిన్నపిల్లలు కలిగే షుగర్ వ్యాధి ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి ప్రత్యామ్నాయ ధాన్యాలు కూడా తింటూ ఉండటం అవసరమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మొలకెత్తే సజ్జల్లో ప్రోటీన్లు అనేక రేట్లు వృద్ధి చెందుతున్నాయి. వీటి సన్నని రవ్వతో చేసిన ఉప్మా, గోధుమలు లేదా పెసల సజ్జతో అట్ట, చెక్కిళ్ళు, కారపూస లాంటివి కూడా వండుకోవచ్చు. సజ్జల్లో ప్రోటీన్లు, రాగుల కాల్షియం బాగా ఉంటాయి. ఈ రెండింటిని కలిపి వండుకుంటే వరి అన్నానికి నిజమైన ప్రత్యయం అవుతుంది మొలకెత్తిన రాగులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినటువంటి రెండు కూడా మన ఆహార అలవాట్లు ఏవి బాగుంటాయనే విషయాలు మనం చూసుకున్నాం. నెక్స్ట్ మూడవది ఆయుర్వేద ఆహారం ఉంది, దాన్ని మరో సెషన్లో చెప్పుకుందాం. నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ ఇవ్వండి, మీ యొక్క సపోర్ట్తో నా ఛానల్ గ్రోత్లో రావాలి. ఇట్లాంటి మరీ ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మీతో పంచుకుంటూ బుక్ రిఫరెన్స్ని, పుస్తక సమీక్షలని అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you friends అందరికీ. Thank you.